Hi friends, welcome back to my channel Jhansi vlogs. ఈరోజైతే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే ఆ వీడియో అనేది నా హెయిర్ గురించి మీకు ఒక వీడియో చెప్దామని చెప్పి అనుకుంటున్నాను. ఏదైతే నాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా అంటే చాలా రిజల్ట్ వచ్చింది. ఇంతకుముందు నా హెయిర్ అనేది చాలా షార్ట్గా ఉండేది, సిల్కీ కూడా ఉండేది కాదు. నేను ఎప్పుడు కల్లీగా ఉంది హెయిర్ అని చెప్పి బాధపడేదాన్ని. సో దానికోసం అని చెప్పి నేను చాలా ఆయిల్స్ అనేది యూస్ చేశాను ముందు. అవన్నీ నాకు సెట్ అవ్వలేదు. నేను ఇప్పుడు యూస్ చేసిన ఆయిల్ అయితే నాకు సెట్ అయ్యింది. అదే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. I hope నాకు యూజ్ అయ్యింది. అలాగే నాలాగా చాలామంది లాంగ్ హెయిర్ కోసం బాధపడతారు కదా, వాళ్ళకి ఈ వీడియో అనేది యూజ్ అయ్యిద్దని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఆ hair oil అయితే ఇదేనండి. కాకపోతే కొంచెం దీంట్లో డిఫరెంట్ అన్నమాట. ఆ డిఫరెన్స్ ఏంటంటే మనందరికి తెలిసిందే kesh King oil. కానీ దీంట్లో డిఫరెంట్ ఏంటంటే నేను ఈ ఆయిల్లో ఇంకో ఇంకో అంటే అది ఆయిలే అని చెప్పొచ్చు, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది యూస్ చేసి వాడుతున్నాను. దానివల్ల నాకు hair growth, smoothness, curly hair అనేది చాలా తగ్గిందండి. మీరు నా వీడియోస్ చూస్తూ ఉన్నట్టయితే మీకు తెలుస్తుంది. ఇదివరకు నా హెయిర్ అనేది చాలా కర్లీగా ఉండేది. ఎంత కర్లీ అంటే చాలా కర్లీగా, బట్ ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా ఉందో నా హెయిర్. చాలా అంటే చాలా రిజల్ట్ ఇచ్చింది. నేను ఇదివరకు అలాంటి మామూలు షాంపూలు అది ఇది వాడేదాన్ని కాదు, అంటే కాస్ట్ ఎక్కువ వాడేదాన్ని కాదనమాట, లో కాస్ట్యే. ఫస్ట్లో అయితే మా అమ్మ చిక్ షాంపూ వాడేది, దానివల్ల ఇంకా హెయిర్ లాస్ అవుతున్నామని చెప్పి క్లినిక్ ప్లస్ వాడటం అనేది మొదలుపెట్టామన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే వేరే షాంపూ అనేది యూస్ చేస్తున్నాను. దానివల్ల రిజల్ట్ అనేది కాదండి, అదైతే నేను వన్ మంత్ నుంచే యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్ అయితే త్రీ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను దగ్గర దగ్గరగా. ఇదైతే రెండో బాటిల్ అండి. ఫస్ట్ ఒక బాటిల్ నేను యూస్ చేసి దీని మీద నాకు రిజల్ట్ అనేది అనిపించిన తర్వాతే వీడియో తీస్తున్నాను. ఫస్ట్లో నేను ఈ ఆయిల్ గురించి తెలుసుకున్నప్పుడు చాలా భయపడ్డాను. అసలుకే నాకు ఏది సరిపడదు, ఈ ఆయిల్ కూడా యూస్ చేస్తే పోతుందేమో అని చెప్పి. కానీ దీంట్లో నేను ఒక ఇంగ్రీడియంట్ యూస్ చేసి ఆయిల్ అనేది యూజ్ చేశాను అన్నమాట. అప్పుడు నాకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందండి. దీనివల్ల నాకు స్మూత్నెస్, కర్లీ హెయిర్ పోయింది, ఇంకా హెయిర్ ఫాల్ తగ్గింది. స్ట్రెస్ ఉన్న వాళ్ళకైతే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండిద్దండి, ఇదైతే కన్ఫామ్. ముందు మనం మన స్ట్రెస్ని తగ్గించుకోవాలి. మనం తీసుకునే ఫుడ్లో కూడా మెయింటెనెన్స్ అనేది ఉండాలి. అప్పుడే మనకి హెయిర్ అనేది లాస్ అవ్వకుండా ఉంటాం. ఫస్ట్ మనం ఇది గుర్తించుకుంటేనే మన హెయిర్ అనేది లాస్ అవ్వదండి. అంతకు మించి తర్వాత ఈ ఆయిల్ మనకి ఫుడ్ ఎంత అవసరమో మన హెయిర్కి అనేది మనం హెడ్కి ఆయిల్ అంతే అవసరం అండి. ఇది లేకపోతే మనకి ఫుడ్ లేకపోతే ఎలాగో మన హెడ్కి ఇంకా హెయిర్కి ఈ ఆయిల్ లేకపోతే అంతేనని నా ఒపీనియను. అయితే నేను యూస్ చేసిన విటమిన్ e capsule అండి. అదేంటి ఇంత సుత్తి కొట్టింది అనుకోవద్దు ఎవ్వరు కూడా. దీన్నైతే మీరు ఒక్కసారి యూజ్ చేయండి, చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుందండి. ఫస్ట్లో నేను నమ్మలేదు. ఇదైతే నేను మామూలుగా యూస్ చేసేదాన్ని, కోకోనట్ ఆయిల్లో వేసి యూస్ చే చేసేదాన్ని. అప్పుడు నాకైతే ఏ రిజల్ట్ అనిప అనిపించలేదన్నమాట. బట్ దీంట్లో ఈ ఆయిల్లో, kesh King ఆయిల్లో వేసి విటమిన్ e capsule నేను యూస్ చేస్తే వారానికి మూడు రోజులేనండి నేను అప్లై చేసేది hair oil హెయిర్కి. ఏంటంటే మిగతా టైంలో ఒళ్ళు బద్ధకం, మన లేడీస్కి ఉన్నదే అది కదా, ఒళ్ళు బద్ధకమో ఏదైనా పనిలో పడో లేకపోతే ఏదో ఒకటి మర్చిపోయో నేను జాడ దూకునేదాన్ని కాదు హెయిర్ అనేది, అలాగే ఆయిల్ అనేది అప్లై చేసేదాన్ని కూడా కాదు. కానీ వారంలో త్రీ డేసే నేను అప్లై చేసేది. అది కూడా కొంచెం ఒక గిన్నెలో వేసుకొని ఒక్క విటమిన్ e capsule వేసుకొని ఈ hair oil అనేది అప్లై చేసుకుంటున్నాను. బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి నాకు. చూసారు కదా మీరు, త్రీ మంత్స్లోనే హెయిర్ అనేది ఎంత గ్రోత్ అయ్యిందంటే, ఫస్ట్ నా హెయిర్ ఇంతే ఉండిద్దండి, ఇంతే ఉండేది, నిజంగా చెప్తున్నాను ఇంతే ఉండేది. బట్ నా హెయిర్ చూడండి ఎంత గ్రోత్ అయ్యిందో. ఇంకా నేను కింద ఇలా వస్తుంది, రూట్స్ అనేవి పగిలిపోతున్నాయి అని చెప్పి, ఇలా రూట్స్ పగిలిపోతున్నాయి అని చెప్పి కట్ చేశాను అన్నమాట. చూస్తున్నారు కదా నా హెయిర్ ఎక్కువ తక్కువగా ఉంది. అలా కట్ చేయటం వల్ల నాకు చేతకాక ఇలా వచ్చింది. బట్ ట్రస్ట్ మీ, నన్ను నిజంగా నమ్మండి, ఈ hair oil అనేది చాలా యూజ్. ఇంత హెయిర్ అనేది నాకు పెరిగిందండి నిజంగా. ఇంతే ఉండేదండి నా జుట్టు అయితే, ఇంతే ఉండేది, ఇట్లా ఇంతే ఉండేది. బట్ ఇంత పెరిగిందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, kesh King ఆయిల్లో విటమిన్ e capsule వేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందని నా ఒపీనియన్. నాకైతే సెట్ అయ్యింది. I hope మీకు కూడా ఈ రెమెడీ అనేది సెట్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. చాలామంది హెయిర్ లాస్ అవుతున్నాం అని చెప్పి ఏదో ఒక ఆయిల్ యూస్ చేయాలనుకుంటున్నారు కదా. నాకు తెలిసిన నిజంగా బెస్ట్ ఆయిల్ అయితే మనకి గానిగలో పట్టించిన కొబ్బరి నూనె అండి, అదైతే చాలా బెస్ట్. కానీ కొంతమంది హెయిర్కి కోకోనట్ ఆయిల్ కూడా సెట్ అవ్వదండి. అలాగే నేను కూడా నా హెయిర్కి అసలు కోకోనట్ ఆయిల్ అనేది సెట్ అవ్వదు, చాలా లాస్ అవుతుంది హెయిర్ అనేది. అందుకనే ఈ ఆయిల్ యూస్ చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ ఆయిల్లో విటమిన్ e capsule వేసుకొని, మీకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందని నా ఒపీనియన్. వీడియో నచ్చింది అనుకుంటాను. I hope మీకు ఈ వీడియో కొంచెమైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచ్ చేయండి వీడియోని. చాలామంది ఈ వీడియో అయితే ఓపెన్ చేస్తున్నారు కానీ వాచ్ చేయట్లేదు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, వీడియోని కొంచెం చూడండి.
Thanks for watching friends, take care, bye bye.